జెండాలు అంట దయచేసి జెండాలు నిలిచండి అన్న జెండాలు నిలిచండి దయచేసి జెండాలు నించండి అన్న పెద్ద నువ్వు కూడా నేను జెండా పడుకునే ఉన్నా ఈరోజు నందికొట్పూర్లో దారా సుధీర్ గారి నామినేషన్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అభిమానులకు నందికొట్పూర్ నియోజకవర్గ ప్రజలకు నందికొట్పూర్ యువకులకు అందరికీ ముందుగా నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఒక బీఫామ్ ఇచ్చి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి నామినేషన్ గా ఇంతమంది జనం వస్తే వారం రోజుల్లో మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు ఆ రోజు నందికొట్టుగురికి వచ్చే జనాన్ని అపోజిషన్ వాళ్ళ ఊహకే వదిలేస్తాను ఈరోజు నేను మనం ఎన్నికల ప్రచారం మొదలుపెట్టి దాదాపుగా వంద రోజులైంది కార్యకర్తల సమావేశాలు పెట్టుకున్నాం బూత్ కమిటీ సమావేశాలు పెట్టుకున్నాం ఆత్మీయ సమావేశాలు పెట్టుకున్నాం గడప గడపకు తిరిగినాం ప్రతి గ్రామంలో మీటింగులు పెట్టినాం ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ తిరుగుతూ ఉన్నాం ఎన్నికలు ఇంకా చివరి దశకు వచ్చినాయి ఇంకా కేవలం ఇరవై రోజులు మాత్రమే ఉంది మనమేమో మనమేమో ఒక పక్క చేసిన మంచి గురించి చెప్పుకుంటా పోతాం చేసిన సంక్షేమం గురించి చెప్పుకుంటా పోతాం రేపు మేము మళ్ళీ మాకు ఓటేస్తే ఏం మంచి చేస్తామనేది చెప్పుకుంటూ మనం పోతుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం ఊరు ఊరు తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శిస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి విమర్శిస్తారు మన ఎంపీ అభ్యర్థి బ్రహ్మానంద బ్రహ్మానందరెడ్డి గారి గురించి విమర్శిస్తారు మన ఎమ్మెల్యే అభ్యర్థి దారా సుధీర్ గారి గురించి విమర్శిస్తారు ఇన్ని రోజులు ఎన్నికల్లో విమర్శలు ఎందుకు లేని చాలా సైలెంట్ గా ఉన్నా కానీ ఈరోజు నేను మీకు సంక్షేమం గురించి చెప్పను అభివృద్ధి గురించి చెప్పను కేవలం నందికొట్టుకూరు నియోజకవర్గంలో ఉండే రాజకీయం గురించి మాత్రమే చెప్తాయి రాజు ఒక ఆయన పట్టుకొని తిరుగుతా పాపం ఇరవై సంవత్సరాలు గ్యాప్ వచ్చింది ఆయనకి ఆయన ఊర్లు ఊర్లు పట్టుకొని తిరుగుతా ఏం చెప్తా వాడు తెలుసా రే వాడు సిద్ధార్థ రెడ్డి గారికి టికెట్ రాలేదు కదా సిద్ధార్థ రెడ్డి క్యాండిడేట్ కాదు కదా కాబట్టి మాకు చేయండి ఉందాగా మే పదమూడో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు నందిగొట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఈ రోజు దారా సుధీర్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు పంపించినారంటే అది నా పైన నమ్మకం మీ నమ్మకం ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి నేను సిద్ధం ఎన్నికల దగ్గరకు వచ్చినా కాబట్టి కొంతమంది పాపం విమర్శలే పనిగా పెట్టుకున్నారు అవహేళనగా మాట్లాడడం యధకారంగా మాట్లాడడం తీసి పారేసినట్టు మాట్లాడడమే పెద్ద రాజకీయం అనుకుంటున్నారు అట్లా మాట్లాడటం నేను కానీ మొదలు పెడితే మళ్ళా మైకి మనకి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు తిరుగుతా మొత్తం ఊరంతా తిరిగి పోచ బ్రహ్మానందరెడ్డి దొంగ సీడ వినాడు అని చెప్పి చెప్తున్నారు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే ఆరోపణ చేసినారు ఆ రోజు ఆయన రెండు లక్షల యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలిచినారు అయిపోయింది మైరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు పోయి బీజేపీ పార్టీలో చేరినారు ఐదు సంవత్సరాలు బీజేపీ పార్టీలోనే ఉన్నాడు కేంద్ర దర్యాప్తు సంస్థలన్నీ కూడా బీజేపీ చేతుల్లోనే ఉన్నాయి ఒకవేళ బ్రహ్మానంద రెడ్డి గారు కదా దొంగ సీట్ అమ్మితే బీజేపీ వాళ్లకు కనీసం ఒక అర్జీ అన్నా ఇచ్చినారా ఒక కంప్లైంట్ అన్నా పెట్టినారా అంటే కేవలం ఎన్నికలు గుర్తొస్తేనే వీళ్ళకు దొంగ సీట్లు గుర్తొస్తాయా ఒక మనిషిని అంత అవమాన పరిస్తే గానీ ఓట్లు పడవని అనుకుంటున్నారా ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఆయన తిట్టడం మొదలుపెట్టాడంటే ప్రపంచంలో ఉండే అందరినీ తిట్టాడు నరేంద్ర మోడీని తిట్టాడు ఏమని తిట్టాడు రే వాడు మోడీనా కేడినా అయిపోయిన తర్వాత మళ్ళీ పోయి పార్టీలో జరిగారు చేరి భారత పితరా నరేంద్ర మోడీ అంటున్నారు కాంగ్రెస్ పార్టీలో చేరినాడు రే సోనియమ్మ దేవత రాన్నాడు ఆ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా ఇచ్చిన తర్వాత ఒక గాడి దగ్గి సోనియా గాంధీ బొమ్మ ఇప్పించి చెప్పులతో కొట్టించినాడు మొత్తం ఊరంతా అయిపోయిన తర్వాత కుప్పం పోయినాడు కుప్పం పోయి ఆడ చంద్రబాబు నాయుడిని నోటికి ఎంత మాట వస్తే అంత మాట కూడా దిగాడు అంతెందుకన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ నంద్యాల పార్లమెంట్లో ఏడు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఉంటే ఆ ఏడు మంది ఎమ్మెల్యే అభ్యర్థుల్ని కూడా ఆయన ఇచ్చిపెట్టలే ఆళ్ళగడ్డలో అఖిలప్రియ గారు ఉన్నారు ఆమెనేమన్నాడు తెలుసా చిన్న పాపకు పెద్ద డౌన్ ఇచ్చారని అన్నాడు అయిపోయిన తర్వాత డోన్ నియోజకవర్గానికి పోయినాడు ఆడ కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి గారు ఉన్నారు ఈడ ఒక ఎద్దుంది ఆ ఎద్దు పడుకునిది అన్నాడు అయిపోయిన తర్వాత గౌరవ వెంకటరెడ్డి గురించి చరిత్ర గురించి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఏమేమి మాటలు మాట్లాడినాడో నేను చెప్పకూడదు ఈ నందికొట్టుగూరు నియోజకవర్గం ప్రజలే చెప్పాలా ఇంకా ఎవరున్నారు లాస్ట్ శివానంద రెడ్డి ఉన్నాడు ఎవరైనా కూడా బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి ఫోన్ తీసుకొని దాంట్లో శివానందరెడ్డి ఫోన్ నంబర్ కొట్టారనుకో పేరు ఏం పడతా తెలుసా అని కనిపడుతుంది అంటే వీళ్ళు తిట్టడం మొదలు పెడితే ఎవరిని ఇన్స్పెట్టరు వాళ్ళ సొంత పార్టీ వాళ్ళనే ఇన్స్పెట్టరు ఇంకా మనల్ని విమర్శించకుండా ఉండారా దయచేసి ఆలోచన అన్న ఈ నందుకోటూరు నియోజకవర్గంలో ప్రజలు మాత్రమే పేదవాళ్ళు కావాలన్నా ఈ నియోజకవర్గంలో నాయకులు కూడా చాలా పేదవాళ్ళన్నా ఒక ర్యాలీ చేయాలన్నా ఒక ధర్నా చేయాలన్నా ఒక ప్రోగ్రాం పెట్టాలన్నా ఐదు వేలో పది వేలు పదహైదు వేలో ఇరవై వేలు అప్పు చేసే కార్యక్రమాలు చేసే నాయకులు కొన్ని వందల మంది ఈ నందికొట్టుకూరు నియోజకవర్గంలో ఈ నందికొట్కూరు నియోజకవర్గంలో రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకునే నాయకులు ఎవరైనా ఉండాలంటే వాళ్ళు ఇద్దరే ఒకటి బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి రెండోది మాండ్ర శివానంద రెడ్డి మా ఊర్లో మా ఊర్లో మా ముచ్చిమని గ్రామంలో మా ముచ్చిమారి గ్రామంలో ఎవరైనా పోయి గౌరవ వెంకటరెడ్డిని కలిసి వస్తే ఇదే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ ఇంటికి తాళం వేస్తాయన్నాడు ఎవరైనా పోయి గౌరవ వెంకటరెడ్డిని కలిసి వస్తే వాళ్ళ ఇంటికి తాళం వేస్తాయన్నాడు మళ్ళా ఈ రోజు అదే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు పోయి గౌరవ వెంకటరెడ్డితో గౌరచరిత్రతో కలిసినారే మళ్ళా నీ ఇంటికి తాళం వేయాలా లేదా అంటే ఈ నియోజకవర్గంలో పేదవాడికి ఒక న్యాయం డబ్బులునే వాడికి ఒక న్యాయమా మనంగాన మనంగాన ఈ మాటలన్నీ చెప్పినామనుకో ఏమంటారు తెలుసా పొద్దున్నే సిధార్థ రెడ్డి గారు బాధ్యం ఉంది లేదా పిల్లలా కొడుకుట ఏమైతే కదరా పిల్లడా కొడుకుతోటి అన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినారు ఏమైతే కదరా పిల్లలా కొడుకుతోటి అన్నారు ఇదే నందికొట్టుకూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జి అయినా ఏమైతే పిల్లగా కొడుకు తొడ్డీ అన్నారు ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించుకున్నా ఏమైతే పిల్లనా కొడుకు తోడ్డి అన్నారు లోకల్ బాడీ ఎలక్షన్ అన్ని గెలుచుకున్నా ఏమైతే పిల్లనా కొడుకు తొడ్డీ అన్నారు శాప్ చైర్మన్ అయినా ఏమైతే పిల్లనా కొడుకుతోటి అన్నారు రాష్ట్ర యోజన విభాగానికి అధ్యక్షుడు అయినా ఇంకొకసారి అంటారేమో ఎమ్మెల్యే కూడా అయినా కానీ ఒరే మనం మనం అనే కొద్దీ వీడు ఎదుగుతారా అని చెప్పి ఈ మధ్య అనడం దానించిన ఒక్క నిమిషం ఎలక్షన్లు దగ్గరకు వచ్చే కొద్దీ నేను మీ సందిప్తా తొడగొట్టాల వచ్చే ఉండు నాయన మీరు అట్ట చేసే కానీ మీరు జగన్ అభిమానులు రా బాలకృష్ణ అభిమానులు అనుకుంటారు మొన్న బాలకృష్ణ కూడా వచ్చిన అడిగి ఇదే ఇదే పటేల్ కు వచ్చినారు నేను టీడీపీ అడిగినా ఏమైంది రా బాలకృష్ణ మీటింగ్ అంటే అన్నా వాడు తెలుగులో మాట్లాడతారు అట్టి ఇంగ్లీష్లో మాట్లాడితే చుట్టినా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి కాబట్టి ఇంకా ఎస్సీల పైన ప్రేమ పుట్టుకొని వచ్చింది ఎస్సీల పైన ప్రేమ పుట్టుకొని వచ్చింది ఒక్క విషయం గుర్తు పెట్టుకోండి అన్న మాండ్ర శివానంద రెడ్డి అనే వ్యక్తి హైదరాబాద్ లో కబ్జా చేసిన ప్రతి సెంటు భూమి ప్రతి ఎకరం భూమి అన్ని కూడా దళితులవే ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఎట్టుందిరా అంటే ఇండియా వాడు పాకిస్తాన్ వాడు కొట్టాడుకొని చైనా వాడి పైన బాంబు లేచేట్టుంది శివానంద రెడ్డి కబ్జా చేసింది హైదరాబాద్ లో ఆయన పైన కేసులు పెట్టింది తెలంగాణ పోలీసులు ఆయన ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన పైన కుట్ర చేసిందంట పది ఓట్లు ఉండేటి పైన కుట్ర చేశారు నీకు నీ ఊరల్లే ఓటారు నీ పైన ఎవడు కుట్ర చేస్తారయా ఇంకొక ముఖ్యమైన విషయం ఎన్నికలకు కేవలం పద్దెనిమిది రోజులు మాత్రమే ఉంది అన్నా ప్రతి గ్రామంలో కూడా ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పాడు అన్న ఏమని ఆలోచన చేయమని అడుగుతారు తెలుసా ఈ నియోజకవర్గంలో సారా అమ్మి డబ్బులు సంపాదించిన వాళ్ళు ఎవరు ఈ నియోజకవర్గంలో కబ్జాలు చేసి డబ్బులు సంపాదించిన వాళ్ళు ఎవరు ఈ నియోజకవర్గంలో సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టుకుని రాజకీయం చేస్తానే వాళ్ళు ఎవరనేది ఒక్కసారి ఆలోచన చేయమని మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయాలను అడ్డం పెట్టుకొని కాంట్రాక్టర్లో కమిషన్లు కొట్టడం లేవు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంట్రాక్టర్లో కమిషన్లు కొట్టడం కానీ రాజకీయాలు అడ్డం పెట్టుకొని కాంట్రాక్ట్లు చేయడం కానీ దౌర్జన్యాలు చేయడం కానీ లేవు ఎవడైనా దౌర్జన్యం చేస్తే దౌర్జన్యం చేసిన వాడు మన సొంత మనిషైనా కూడా వాడిని కూడా ఇచ్చి పెట్టడం మనము అంత నిజాయితీగా ఈ రోజు రాజకీయం చేస్తున్నాం కానీ ఎన్నికల దగ్గరకు వచ్చే కొద్దీ నాలుగున్నర సంవత్సరాలు ఎవరు గొడవలు అందుకొట్టుకున్న నియోజకవర్గంలో ఉన్నట్టుండి భువన భువనేశ్వరే కదా భువనేశ్వర్ గారు ఒక రోజు వచ్చిన బాలకృష్ణ ఒకరు వచ్చినాడు శివానంద రెడ్డి వచ్చినాడు లింగారెడ్డి వచ్చినాడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వచ్చినాడు బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఉంచినాడు వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చినారు ఏది వీళ్ళందరూ వీరు అందరూ వరద బాధితులు వచ్చినట్టు వచ్చినారు అనుకున్నాడు అయిపోయిన తర్వాత కాలకేలు నుంచి మీద వండినట్టు వండినారు వినిపించడం కదా నువ్వు వీరాపురం నుంచి వచ్చాడు నేనే వస్తాను వీరాపురంకి రెండు నిమిషాలు ఒక ముఖ్యమైన శ్రీకాంతల్ దారా సుధీర్ గారికి దారా సుధీర్ గారు మన అభ్యర్థి ఉన్నారు అనా మీకు ఒక విషయం చెప్తా మనసులో పెట్టుకోండి అన్నా మీరు రాజకీయంగా పనిచేసే రోజులు శిలాపలకంలో పేరు కోసం పనిచేయకండి అన్నా మీరు పని చేసిన రోజులు గుండెల్లో వీళ్ళు గుండెల్లో స్థానం కోసం నేను మీకు ఇంకొక మాట కూడా చెప్తానా మీరు కానీ వీళ్ళకందరికీ గౌరవం ఇస్తే వీళ్ళకందరికీ పనులు చేస్తే వీళ్ళకందరికీ పనులు చేసి మీరు కానీ పలికితే ఈ రాష్ట్రంలోనే ఒక బలమైన గుంపుకు నాయకుడు అయ్యారన్నా మీరు ఈ రోజు ఆయన పైన కూడా విమర్శలు డబ్బులు న్యాయ పట్టుకొచ్చుకున్నారు అని సార్ సారాయి అన్ని డబ్బు సంపాదించిన వాళ్ళతో కబ్జాలు చేసి డబ్బులు సంపాదించిన వాళ్ళతో పోటీ పడాలంటే న్యాయంగా సంపాదించుకునే ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారు మనందరి పైన నమ్మకంతో దారా సుధీర్ గారిని పంపించినారు దారా సుధీర్ గారిని అత్యధిక మీరు రెడ్డి పోష అత్యధిక రెడ్డితో ఒక్క విషయం అన్న చేసిన మంచి గురించి చెప్పి చేసిన మంచి గురించి చెప్పుకుంటా ఈ ఇరవై రోజులు ప్రజల్లోనే ఉండండి ఎన్నో అవమానాలు జరుగుతాయి ఎన్నో ఇబ్బందులు జరుగుతాయి ఎన్నో బాధలు ఉంటాయి కానీ అన్నింటినీ దిగమిగితే ఇరవై రోజుల తర్వాత అధికారం కూడా మీ చేతుల్లో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను మాట చెప్తూ ఒక్క విషయం ఐదు సంవత్సరాల ముందర ఇదే పటేల్ సెంటర్లో మీటింగ్ పెట్టినా ఆ రోజు రాజకీయంగా నాకు కూడా అంత అవగాహన లేదు నాకు కూడా అంత అనుభవం లేదు చాలా మంది ఇబ్బందులు పెట్టా తట్టుబడి నిలబడిన ఈ ఐదు సంవత్సరాలు ఒక యుద్ధం చేసిన కానీ ఈ రోజు రాష్ట్రం అంతా మనల్ని వాళ్ళ నియోజకవర్గాలకు పిలిపించుకునే పరిస్థితి కాబట్టి లభివేద స్వామి గారు చెప్పినట్లు ఖచ్చితంగా వాళ్ళందరి సలహాలు సూచనలు కూడా తీసుకున్నాం నందికొట్కూర్ నియోజకవర్గంలో ఏపీఐసి ల్యాండ్స్ ఉన్నాయి ప్రతి ఎకరాకు సాగునీరు ఇచ్చేదానికి పోరాడదాం ఇదే నందికొట్కూరు మున్సిపాలిటీతో దాదాపుగా ముప్పై కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం రెండు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలతో సంక్షేమాలు ఇచ్చినాం ఇదే కేజీ రోడ్డును ఇదే కేజీ రోడ్డులో అక్రమంగా పాల్గొడింది తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే ఇదే కేజీ రోడ్డు ఈ రోజు నిర్మిస్తుండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈరోజు ఇదే నందికొట్టు మున్సిపాలిటీలో మూడు వేల ఇళ్ల పట్టాలు ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదహారు వందల మందికి ఇల్లు నిర్మాణం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముప్పై పడకల ఆసుపత్రికి తీసుకొని వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త మున్సిపల్ బిల్డింగ్ కానీ కొత్త మంచిగా ఇండోర్ స్టేడియం కానీ ఏబియా పార్క్ కానీ ఇటువంటి డెవలప్మెంట్ అంతా చేస్తా ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన పనులు ఏమీ జరగకపోతేనే ఇన్ని పనులు చేసుకోగలిగినామే రానున్న రోజుల్లో మన పనులు పూర్తి స్థాయిలో జరిగినప్పుడు ప్రతి ఒక్క కార్యకర్త కూడా న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ అన్నా ఈ రోజు ఈ నామినేషన్ సందర్భంగా మీకందరికీ మాటిస్తానా నేను దానా ఒక పది రూపాయలు సంపాదించుకుంటే ఆ పది రూపాయలు కూడా మీకోసమే ఖర్చు పెడతాదప్ప నా సొంతగా నేను వాడుకోను వచ్చే ఐదు సంవత్సరాలు కార్యకర్తలను కూడా ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా పైకి వేస్తా అని చెప్పి ఆ దేవుడి పైన ప్రమాణం చెప్తా ఈరోజు ఈరోజు రంగకొట్టుకు చివరిగా ఒక్క మాట తప్పుదారి పట్టియాలని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు అవి ఏ రకంగా అంటే మా పగిడాల నాయిరెడ్డి అని ఉన్నాడు అండి కూడా నాయిరెడ్డి వెళ్ళిపోతాడట్రా వెళ్ళిపోతాడట్రా పక్కనే ఆయన ఉన్నాడు మన లభ్యం కడతామని ఉన్నాడు రేపు లభ్యం కట్టసామని కూడా వెళ్ళిపోతారంట ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేసైనా ప్రజలను కన్ఫ్యూజ్ చేయాలని ఉన్నారు మీరందరూ ఒక్కటి గుర్తు పెట్టుకోండి ఈ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో మనకు మెజార్టీ వస్తుంది ప్రతి మండలంలో మెజార్టీ వస్తుంది ప్రతి వార్డులో మనకు మెజార్టీ వస్తుంది తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఏ వార్డులో మెజార్టీ వస్తుందో కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి ఈ రానున్న పద్దెనిమిది రోజులు కష్టపడి పనిచేయండి మీ అందరి భవిష్యత్తు నేను ఖచ్చితంగా నా ప్రాణం ఉన్నంత వరకు కష్టపడి పనిచేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ నెలాఖరులో కానీ వచ్చే నెల మొదటి వారంలో కానీ మనకు ఇదే నంది పద్ధతిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సభ ఉండబోతుంది ఆ రోజు ఖచ్చితంగా ముప్పై నలభై వేల మంది మనం ఇక్కడికి తరలి రావాలా జగన్మోహన్ రెడ్డి గారిని ముప్పై నలభై కోరికలు కూడా మనం కోరాలా మనకొని కొరకు ఇండస్ట్రీస్ రావాలా ఎత్తిపోతల పథకాలు రావాలా తాగునీరు రావాలా సాగునీరు రావాలా పిల్లలకు ఉద్యోగాలు రావాలా అవన్నీ వచ్చిన తర్వాత పక్కకు బొమ్మంటే పోతాం కానీ అవి వచ్చేంత వరకు మీ అందరి కోసం అలుపేరు కానీ పోరాటం చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఇంత ప్రేమగా ఇంకా అభిమానంతో మధ్యాహ్నం ఒంటి గంటకు మిట్ట మధ్యాహ్న సమయంలో కూడా ఇంత ప్రేమగా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తు ఎన్ని జన్మలు ఎత్తి కూడా ఇదే నంది వర్గం నియోజకవర్గంలో పుట్టాలా ఎన్ని జన్మలు ఎత్తి మీ అందరి అభిమానం పొందాలా అని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటూ జై జగన్ జై జగన్ the game